ಕಡಪ ಎಮಲ್ ಎ ಮಾಧವಿ ರೆಡ್ಡಿ ಗಾರ ಪಡಪ ಕಾರ್ಪೊರೇಷನ್ ಮೇಯರ್ స్పందించడం చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది ఎందుకంటే ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ప్రతిరోజు పబ్లిక్ కోసము గ్రీవెన్ సెల్ పెట్టినారు ఆ గ్రీవెన్స్ సెల్లో విపరీతంగా అన్నీ వచ్చేసి కార్పొరేషన్ పైన కార్పొరేషన్ కసు ఎక్కడం లేదని చెప్పి చాలా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వచ్చి మాట్లాడుతుంటే నేను మాట్లాడటం లేండి మా కార్పొరేషన్ వాళ్ళతో అని చెప్పి ఈ సబ్జెక్టు కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది ఈ సబ్జెక్టు కార్పొరేషన్దే కాబట్టి కార్పొరేషన్ విపరీతంగా యాభై డివిజన్లు ఉన్నాయి కాబట్టి యాభై డివిజన్ల నుంచి మొత్తం వచ్చేసి మాధవిరెడ్డి గారి దగ్గర వచ్చేసి మాకు ఖర్చు ఎత్తడం లేదు మాకు సరిగా లేదు ఇంతకు ముందు బాగునేది ఇప్పుడు ఎందుకు ఇట్లా ఉంది ఇప్పుడు ముందు పది సంవత్సరాలతో లేని ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది ఈ రకంగా మనకు జ్వరాలు బాధన పడుతున్నాం మేము విపరీతంగా జ్వరాలు వస్తున్నాయి వీళ్ళు మురికి ఎత్తడం లేదు ఎక్కడంటే చూస్తే అక్కడ కసు ఎక్కువైపోయిందమ్మా మేము చాలా కష్టాలు పడుతున్నాము మేము మా మా సంపాదన అంతా మా సమయాన్ని అంతా రోగాలు సరిపోతాయని చెప్పి ఆమె దగ్గర వచ్చి గొడవలు గొడవ పడి వాళ్ళ బాధ వాళ్ళ బాధలు వినలేక కార్పొరేషన్ పైన ఈ విధంగా చే వీళ్ళు బాధపడుతున్నారనే ఆలోచనతో కార్పొరేషన్ పైన చెత్తలు వచ్చేసి సరిగా అయితే అలా లేదు లేకుండా ఉంటే వాళ్ళ ఇండ్ల దగ్గరక వేయండి లేకుంటే ఇంటి గారి దగ్గర వేయండి అని చెప్పి ఆవేశంగా వాళ్ళని చూసి వాళ్ళ బాధలు చూసి చెప్పడం జరుగుతుంది నిజంగా కూడా ఒక ప్రజాప్రతినిధి ప్రజలు వచ్చేసి బోర్డు వినిపించుకుంటా ఉంటే స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆ విధంగా వచ్చి చెప్తే దానికి వచ్చేసి ఈయన ఏదో సురేష్ మేయరు బాధపడి ఈమె ఇట్లా చెప్పకూడదు రెడ్డి గారికి ఎమ్మెల్యేకి అవగాహన లేదు ఆమె ఎట్లా మాట్లాడుతుంది ఈ విధంగా మాట్లాడవచ్చా అని చెప్పి మాట్లాడు మాట్లాడడం అనేది చాలా అసమాసితము ఎందుకంటే ఒక మేయర్గా ఆయన బాధ్యత అది ఈ పొద్దు ఏదో మేము అందరికంటే ఆటోలు ఎక్కువ పెట్టినాము వేరే జిల్లాల్లో పెట్టడం లేదు మేమే ఆటోలు ఎక్కువ పెట్టి సర్వీస్ చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఇంతకుముందు కాలంలోనూ ఇది ఈ సిస్టమే లేకున్నప్పుడు ఇంతకుముందు ఐదేళ్ళు కూడా మీరే కదా అవనింది అప్పుడు ఎందుకు ఆడ కస్తువు లేకుండా పోతానింది పాత విధానం బాగుంది కదా కొత్త విధానం పెట్టినారు మీరు అదే పద్ధతిలో మీరు అవలంబించండి పొద్దు ఆటోలు లేకుండా చేయలేరా కాబట్టి ఎటువంటి పరిస్థితులు మీరు చేసి ఊరికి లేనిపోని కావాల్సి కానీ ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు ఇవ్వాలనే చేస్తూ అన్నట్టు కనపడతాంది నాకు ఇది మాత్రము ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు కావాలనే మొత్తం కార్పొరేషన్ కార్పొరేటర్లు మేయర్లు అందరూ ఈ రకంగా ఎమ్మెల్యే గారి గారిపైన మాటలు మాట్లాడడం అనేది చాలా ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకిస్తారు కార్పొరేషన్లకు డబ్బులు కడుతున్నారు కార్పొరేషన్లకు పనులు పెడుతున్న పన్నులు వేస్తున్నారు విపరీతమైన పనులు పెట్టారు వేస్తున్నారు ఇండ్లపైన దుకాణాలపైన విపరీతంగా పనులు లాగి వాళ్ళకు వచ్చేసి సరైన మీరు సదుపాయాలు కల్పించకుంటే ఎందుకు కార్పొరేషను కార్పొరేషన్ బాధ్యత అది మీరు ఏమన్నా చేసుకుంటారో తెలియదు ప్రజలు డబ్బులు కడుతున్నారు పనులు విపరీతంగా కడుతున్నారు విపరీతంగా పనులు మోసినారు మోపినారు మీరు ప్రజలు నండిస్తున్నారు కార్పొరేషన్లో మీరు చేయాల్సిన పని మీరు చేయాలా మీరు ఏ పద్ధతులు చేస్తారో అవసరం లేదు ప్రజలకు మీరు న్యాయంగా వాళ్ళ ఒక హెల్త్ను కాపాడాల్సిన అవసరం ఉంది మీరు చెత్త లేనంటే పెట్టేసి మీకు ఆటోలు లేవు మాకు బండ్లు లేవు మనుషులు లేవు ఎంత బేకార మాటలు అంతా మాట్లాడకుండా మీరు ఈ చెత్తను ఎత్తాలా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు మీరు ప్రజాప్రతినిధులే మీరు ఎంత పాత ప్రజాప్రతినిధులు అయితే కూడా సరిగా చేయకుండా ఉంటే దేనికి పనికిరారా మీరు కొత్త పాత లేడ పని చేయాలా ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా తిడుతున్నారు కడపలో చూడండి మీకు తెలుస్తుంది ఫీల్డ్లో రాండి తెలుస్తుంది మాధవ్ రెడ్డి గారు లో పోతున్నారు ప్రతి వీధిలో పోతున్నారు ప్రతి కాలువలు చెక్ చేస్తున్నారు ప్రతి ఎక్కడైనా సమస్య వస్తే పరుగుతున్నారు ఆమె ఆమె గురించి మీరు మాట్లాడడం అనేది చాలా అసలు మీకు ఏమన్నా అవగాహన ఉందే అని చెప్పి మిమ్మల్ని మా సురేష్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు ఎమ్మెల్యే గారికి మాట్లాడమనేది చాలా తప్పు ఎమ్మెల్యే ఈ రోజు మీకు రెడ్డి గారు ఈ ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడినట్టు ఈ కడప ఎమ్మెల్యే ఇంతవరకు చరిత్రలో ఎవరు కూడా అసెంబ్లీలో వెళ్ళేసి మాట్లాడలే కడప విషయాల్లో కడప ప్రజలు సంతోషపడినారు కడప కడప అని వినపడి కనపడదు కడపలో ఇటువంటి అభివృద్ధి కావాలని ఆమె అసెంబ్లీలో ఏకదెడ్డిగా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది ఇది కాదా ఇది డెవలప్మెంట్ కోసం ఆమె కష్టపడడం లేదా మీ మాదిరిగా ఈ డెవలప్మెంట్ చెప్పి హదరాబాదుల పనులంతా చేసేసి ఎక్కడంతా అక్కడ ఆ రూట్లంతా ఇష్టమైనట్టు చేసేసి దానికి సరైన పద్ధతుల్లో ముందు నుంచి చేసి ఉంటే బ్రహ్మాండంగా చేసి ఉంటు పనులు చేసి అక్కడ పడేస్తారు ఈ రకంగా చేయడము అందరికీ తెలిసిన విషయమే ఏదో జరిగింది జరిగిపోయింది మీరు పనులు చేయాలి అంతవరకే ఆమె చెప్తుంది ఆమె ఎమ్మెల్యే అండి ఆమె ఆమె కూడా ప్రజా ప్రజలను ఎన్నుకున్న ఎమ్మెల్యే ఆమె మాధవరెడ్డి గారు ఆమె అంటారు ప్రజల ఆవేదన ఆమె దగ్గర వస్తుంది మీరు ఇటువంటి మాటలు మాట్లాడి మీరు ఏదో ఒక పైన బుద్ద చెల్లాలని చెప్పి మీరు ప్రజలు ఆమెకు చెడ్డ పేరు తేవని చెప్పి కసులు సరిగా తీయడం లేదనేది మాత్రం ప్రజలు వచ్చి చెప్తే అని చెప్పింది కానీ లేకుంటే లేదు ఇటువంటి మా మాటలు మాట్లాడడం మీరు మానుకోండి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడండి విపరీతంగా ఆరోగ్యాలు చెడిపోతున్నాయి ఇదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చెప్పినారు మీటింగ్లో ప్రజల్లో వేదికల్లో చెప్పినారు స్టేట్ తిరిగి స్టేట్లో తిరిగిన ప్రతి చోట చెప్పినారు ఇది చెత్తలో కూడా ఇటువంటి ఇష్టమైనట్టు ఈ చెత్త పనులు వేసేసి ప్రజలను పీడిస్తుంటారు అని చెప్పి ఎస్ చెప్పినారు చంద్రబాబు నాయుడు లేదని చెప్పడం లేదు అయితే మూడు నెలలు కావడం లేదు గవర్నమెంట్ వచ్చేసి మీరు మూడు నెలల్లో మీరు చేసిన తప్పుడు పనులు తప్పుడు వ్యవహారాలు ఎక్కడ చూసినా మీకు ఫైనాన్స్గా దెబ్బతిని రాష్ట్రము ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి చోట వచ్చేసి డబ్బులంతా ఇష్టమైనట్టు సర్వనాశనం చేశారు వైసీపీ గవర్నమెంట్ అది చూసుకునేదానికే సరిపోతాన్ని చంద్రబాబు నాయుడు ఈ మూడు నెలల్లో ఎస్ తప్పకుండా చేస్తారు చెత్తకు పన్ను మీరు జీవో అని చెప్పినారు జీవో కూడా తప్పకుండా తెస్తారు జీవో కూడా చెత్త పైన కొంచెం టైం పడుతుంది తప్పకుండా జీవో వస్తుంది జీవో రాలేదే అని మీరు అడుగుతారు ఎమ్మెల్యే గారికి జీవో వస్తుందండి ముందు ఇక్కడ ఉండే మా బొక్కలు పెట్టినారు అంత పంది కుక్కలు తిన్నట్టు తిట్టి తిని మీరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మొత్తం స్టేట్ లెవెల్లో సర్వనాశనం అయిపోయినా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని అంతా సరి చేసుకొని ఈ చెత్త పైన కూడా ఒక జీవో వస్తుంది చంద్రబాబు నాయుడు దీనిపైన ఆలోచన చేస్తున్నారు ఖచ్చితంగా ఈ యొక్క చెత్త పైన వచ్చేసి పనులు లేకుండా జీవోలు వస్తాయి గురించి ఆలోచన ఏమి లేదు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగానే చెప్పిన పరిస్థితి చెప్పిన మాట పైన నిలబడతారని చెప్పి ప్రజలను వచ్చేసి వీళ్ళు ప్రజలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలిపించింది ఎందుకండి మీకు మీకు అసలు ప్రతిపక్షంలో కూర్చుండటానికి హోదా లేకుండా కూడా మీకు గెలిపించినారే ఆ నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో డెవలప్ చేస్తా అని చెప్పి ఖచ్చితంగా వస్తుంది జీవో వస్తుంది అసెంబ్లీలో కూడా మాధవ్ రెడ్డి గారు మాట్లాడతారు ఈ విషయంలో అది చంద్రబాబు నాయుడుకే తెలుసు అది చేస్తున్నారు తొందరపాటు మాటలు మాట్లాడకుండా ఉండాలని మేము ఇందులో పనుకుంటున్నారు మీ అందరికీ చూడండి చెత్తపోయినా మీరు అంటారు గోస్ స్లమ్ ఏరియా స్లమ్ ఏరియాలో ముప్పై నుంచి నలభై రూపాయలు మేము వసూలు చేస్తున్నామని ఎక్కడ చేస్తున్నారండి మీరు ముప్పై కాదు తొంభై రూపాయలు ఇవ్వదు గోస్ నగర్లో ఈ చిటిలో గోసనగర్ ఈ ఈ సిటీలు గౌస్త నగర్ స్లమ్ ఏరియా ఈ మీరు చెప్తారు మేము ముప్పై నుంచి నలభై రూపాయలు వసూలు చేస్తున్నామండి తొంభై రూపాయలు ఇళ్ళ వసూలు చేస్తున్నారు రెండు వందల రూపాయలు వచ్చేసి మీరు షాపులు వసూలు చేస్తున్నారు ఇది కాదా ఈ స్లిప్పులు మీవి కావా మీరు డబ్బులు వసూలు చేసినట్టు కావా నేను అడుగుతున్నాను చేసి మీరు ఒకసారి అవగాహన చేసుకోండి విపరీతంగా ఎక్కడంటే అక్కడ విచిత్రమైనట్టు వసూలు చేసి సరైన సర్వీసులు మీరు ఇవ్వకపోవడం అనేది ఇది కార్పొరేషన్ ఫేల్ కాదా అని నేను అడుగుతున్నాను నేను దీనికి సమాధానము ప్రజలకు మీకే చెప్తారు రేపు రాబో ఎలక్షన్లో మీరు గమనించుకోండి ఇంకోసారి మాధవ్ రెడ్డి పైన అటువంటి మాటలు మాట్లాడడం సుచితమైన మాట కాదు అని చెప్పి మీ అందరినీ ఇతకు చెప్పబడుతున్నాం